ఓకే, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. సో ఈరోజు కూడా దేవుని వాక్యంలో కొన్ని విషయాలను ధ్యానిస్తాము. సో ఇప్పుడు వరకు మనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయాన్ని ధ్యానించుకున్నాము. ఓకే, లాస్ట్ టైం మనము యేసుక్రీస్తు ఉపవాసం ఎందుకు చేశారు, ఓకే, ఎలా చేశారు అని కొన్ని విషయాలు మనము ధ్యానించుకున్నాం. ఓకే, సో ఈరోజు మరికొన్ని విషయాలు, ఓకే మరికొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాము. యేసు యేసుక్రీస్తు వారు చేసిన ఉపవాస దినాలలో సాతాను ఏ విధంగా శోధించాడు, ఆయనకి ఏమేమి చూపించాడు, ఓకే, ఏ విధంగా ఆయనని మోసం చేయడానికి లేకపోతే ఆయన భక్తిని ఓకే భంగం చేయడానికి ఆయన ఎలా ప్రయత్నించాడని కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఎందుకంటే సాతాను వాడు ఎన్నైతే ప్రయోగాలు చేశాడో యేసుక్రీస్తుని మోసం చేయడానికి, అన్నే ప్రయోగాలు మన పైన కూడా చేస్తాడు ఆయన. ఓకే, అంటే సాతాను వాడు ఏం చేస్తాడంటే యేసుక్రీస్తుని ఏ విధంగా అయితే మోసం చేయడానికి ప్రయత్నించాడో అలాగే మనం కూడా మన మనల్ని కూడా మోసం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. కనుక ఈ వాక్యంలో ఈ సందర్భంలో కొన్ని కొన్ని విషయాలు, okay, step by step by కొన్ని కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఓకే, సో ముందుగా ఒక వచనం చదువుకుందాము. ఓకే, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మీరందరూ కూడా నోట్ చేసుకోండి. ఓకే, మీరందరూ కూడా ఖచ్చితంగా నోట్ చేసుకోండి. మెసేజ్ అయిపోయిన తర్వాత మీరు తర్వాత మరలా ఈ విషయాలను మరలా చదవండి, మరలా మీరు ధ్యానించండి. ఎందుకంటే మీరు ఈ విధంగా ధ్యానించుకుంటూ దేవుని వాక్యాన్ని మంచిగా నేర్చుకుంటే మీరు కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక సంఘానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా స్త్రీల కూడికైనా, లేకపోతే ఎక్కడైనా ప్రార్థన ఉన్నప్పుడు మీరు ఇలాంటి సబ్జెక్ట్స్, ఇలాంటి విషయాలు మీరు కూడా బోధించడానికి మీకు మంచి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకోండి. Okay, very good. So వాక్యంలోకి వెళ్ళిపోదాము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఆ మూడో వచనం నుంచి మనం చదువుకుంటాము. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనేను. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఓకే, ఇక్కడ మనం ఆలోచిస్తే మనిషి జీవించాలంటే, ఓకే మనిషి జీవించాలంటే మనిషికి ఏది అవసరం? ఓకే, మనిషి జీవించాలంటే ఏది అవసరం? ఓకే, ఈ విషయాన్ని మనం ఆలోచిస్తాం. చాలా మంది ప్రపంచంలో ఉన్న మనుషులు ఏమనుకుంటారంటే, భూమి మీద మనిషి జీవించాలంటే ఆహారం ఉండాలి, అంటే భోజనం ఉండాలి, రొట్టె ఉండాలి. ఓకే, అంటే శరీరానికి సంబంధించిన ఆహారం ఉంటేనే మనిషి జీవిస్తాడు, మనిషి బ్రతుకుతాడని ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా దీన్ని నమ్ముతారు.
ఓకే, దీన్నే నమ్ముతారు. అంటే అన్యులైనా క్రైస్తవులైనా ఎక్కువ శాతం మంది నేను బ్రతకాలంటే నాకు ఏం కావాలంటే నాకు ఆహారం కావాలి, శరీరానికి సంబంధించిన ఆహారం కావాలి. ఓకే, ఈ విధంగా ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా అనుకుంటున్నారు. ఓకే, కానీ ఇక్కడ యేసుక్రీస్తు మరొక విషయాన్ని లేకపోతే మరొక ఆహారం గురించి యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు. ఏంటంటే మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ, అంటే కేవలం రొట్టె వలనే మనిషి బ్రతకడు. ఓకే, కేవలం మనిషి రొట్టె వలన మాత్రమే బ్రతకడు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన ఆ జీవించును అని యేసుక్రీస్తు అన్నాడు. అంటే ఇక్కడ ఒక విషయం మనకు తెలుస్తుంది ఏంటంటే మనిషి కేవలం రొట్టె వలన మాత్రమే జీవించాడు. మనిషి జీవించాలంటే ఆ దేవుని నోట నుండి వచ్చిన మాట అనగా దేవుని వాక్యం, వాక్యం వలన జీవిస్తాడని కూడా తెలుసుకోవాలి. ఓకే, ప్రపంచానికి తెలియంది ఏంటంటే మనిషి దేవుని వాక్యం వలన జీవిస్తాడని మనిషికి తెలియదు. కానీ మనిషికి ఏం తెలుసు అంటే రొట్టె వలనే జీవిస్తాడని మనిషికి తెలిసింది. అందుకే ఈరోజు ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా దేనికోసం కష్టపడతారంటే శరీరానికి సంబంధించిన రొట్టె కోసమే కష్టపడుతుంటారు. ఓకే, ఈరోజు అందరూ పనికి వెళ్తున్నారంటే దేనికోసం వెళ్తున్నారు? ఓకే, రొట్టె కోసమే, అంటే కడుపు కోసమే వెళ్తున్నారు, ఆహార పదార్థాల కోసమే. ఈరోజు మనుషులు డే నైట్ కష్టపడి ఎండ అనగా చలి అనగా ఇలా ఎలాంటి వాతావరణం ఉన్నా కూడా రొట్టె కోసం ఈరోజు మనిషి కష్టపడడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ మరొక విషయాన్ని మర్చిపోయినాడు. ఏంటంటే మనుషుడు అనగా మనుషులు కేవలం రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని వాక్యం వలన జీవిస్తారు. ఓకే, దేవుని మాట వలన జీవిస్తారు. నిజంగా ఇప్పుడు ఇక్కడ ఆలోచిస్తే ఇప్పుడు మనుషులు నిజంగా దేవుని మాట వలన జీవిస్తారా లేకపోతే రొట్టె వలన జీవిస్తారా? దీనిపైన మనం డీప్గా ఆలోచిస్తే, ఓకే, డీప్గా ఆలోచిస్తే నిజంగా మనకి ఎప్పుడైతే సత్యం తెలుస్తుందో అప్పుడు మనం ఏం చేస్తామంటే వాక్యం కోసమే ఎక్కువ మనం కష్టపడతాం. ఓకే, వాక్యం కోసమే కష్టపడతాం. ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత మనుషులు ఏం చేస్తారంటే నిజమైన ఆహారం కోసం కోసం ఏం చేస్తారంటే కష్టపడతారు. ఓకే, కానీ ఈరోజు మనుషులకి రొట్టెనే నిజం అనిపించింది కనుక, ఆహార పదార్థాలే నిజం అనిపించింది కనుక ఈరోజు ప్రపంచంలో ఉన్న ఉన్న వారందరూ కూడా శరీరానికి సంబంధించిన భోజనం కోసము కష్టపడుతున్నారు. ఇప్పుడు మనం ఆలోచిద్దాము, నిజంగా మనిషి రొట్టె వల్లనే జీవిస్తాడా లేకపోతే దేవుని మాట వలన జీవిస్తాడా అని ఈ విషయం గురించి ఆలోచిస్తే నిజంగా యేసుక్రీస్తు చెప్పింది ఆయన మాటలు ఉన్న సత్యాలు hundred percent right. Okay, hundred percent right. ఇప్పుడు యేసుక్రీస్తు చెప్పిన మాటల్లో ఎలా వాస్తవం ఉంది, ఎలా తెలుసుకోగలమంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ఆహారం తింటారు. అంటే ఏంటంటే చాలామంది భోజనం చేసిన తర్వాత చనిపోతారు. అంటే కొందరు మీరు మీ ఫ్యామిలీలో కానీ, లేకపోతే బంధువుల్లో కానీ, లేకపోతే బయట సమాజంలో కానీ మీరు అప్పుడప్పుడు కొందరు చనిపోయినప్పుడు, ఓకే, కొందరు చనిపోయినప్పుడు మీరు మీరు అడుగుతారు ఎప్పుడైనా కానీ, అంటే ఈ వ్యక్తి ఎప్పుడు చనిపోయినాడు, లేకపోతే ఈమె ఎప్పుడు చనిపోయిందని అడిగినప్పుడు కొందరు ఏం సమాధానం ఇస్తారంటే ఇప్పుడే భోజనం చేసింది, లేకపోతే ఇప్పుడే భోజనం చేశాడు, భోజనం చేసిన తర్వాతనే చనిపోయాడని చెప్తారు చాలామంది. అంటే భోజనం తిన్న తర్వాత చనిపోయారని ఇలా చాలామంది చెబుతూ ఉంటారు. ఎందుకంటే చాలామంది భోజనాన్ని తింటారు, పండుకుంటారు, సో అలాగనే ఇంకా నిద్రలో చనిపోతుంటారు. సో అందుకే చాలామంది ఏమంటారంటే మాతో కలిసి భోజనం చేశాడు, లేకపోతే చేసింది, తర్వాత భోజనం చేసిన తర్వాత చనిపోయింది. అంటే ఇక్కడ మనకి ఏం అర్థం అవ్వాలంటే భోజనం చేసిన తర్వాత మనిషి బ్రతుకుతాడా జీవిస్తాడా అంటే ఈ సిట్యువేషన్ ప్రకారం మనం ఆలోచిస్తే మనిషి రొట్టె వలన మాత్రం జీవించాడు. ఎందుకంటే రొట్టె తిన్నా కూడా మనిషి చనిపోతాడు, రొట్టె తిన్నా కూడా చనిపోతాడు. ఎందుకంటే చాలామంది మనకు సాక్ష్యాలు ఉన్నారు, భోజనం చేసిన తర్వాత చనిపోయినారు. సో మళ్ళీ భోజనం చేసిన తర్వాత చనిపోతే, ఓకే, భోజనం చేసిన తర్వాత చనిపోతే మళ్ళీ ప్రపంచం అంతా ఎందుకు భోజనం కోసమే ఆలోచిస్తుంది? బ్రతకాలంటే అన్నం కావాలి, బ్రతకాలంటే రొట్టె కావాలి ఎందుకు అనుకుంటుందంటే వాళ్ళకి దేవుని జ్ఞానం వాళ్ళకి అర్థం కాలేదు ఇంకా. ఓకే, దేవుని వాక్యం అర్థం కాలేదు, దేవుని సంగతులు ఇంకా అర్థము కాలేదు. కానీ మనం డీప్గా ఆలోచిస్తే నిజంగా రొట్టె తిన్నా, లేకపోతే మీరు చికెన్ బిర్యానీ తిన్నా, లేకపోతే ఏదైనా మంచి రిచ్ ఫుడ్ తిన్నా కూడా మనిషి దానివలన బ్రతకడు. కానీ భోజనం, శరీరానికి సంబంధించిన భోజనం తినటం వలన ఏం జరుగుతుందంటే మనకి కొద్దిసేపు బలము దొరుకుతుంది, అంటే కొద్దిసేపు మనకి ఎనర్జీ దొరుకుతుంది. అంటే మనం తిన్న తర్వాత మనము ఒక నాలుగు గంటలు లేకపోతే ఐదు గంటలు లేకపోతే మహా అంటే ఒక పది గంటలు మనం ఎనర్జెటిక్గా ఉంటాం, అంటే కొంచెం బలంగా ఉంటాం. భోజనం చేసిన తర్వాత మనం బలంగా ఉంటాం. కానీ భోజనం వలన మాత్రమే మనిషి జీవించాడు. ఓకే, భోజనం చేసినా కూడా చనిపోతాడు, ఆహారం తీ తీసుకున్న తర్వాత కూడా చనిపోతాడు. కానీ మనిషి బ్రతకాలంటే మళ్ళీ ఏం అవసరం అంటే మనిషి బ్రతకాలంటే దేవుని మాట అవసరం. ఓకే, మనిషి బ్రతకాలంటే దేవుని మాట అవసరం. నిజంగా ఈరోజు మనము ఆ బ్రతికే విధానం ఆలోచిస్తే చాలామంది భూమి పైన కొందరు పది సంవత్సరాలు జీవిస్తారు, లేకపోతే కొందరు వంద సంవత్సరాలు జీవిస్తారు, కొందరు యాభై, అరవై, డెబ్బై, ఇలా ఎంతోమంది ఆ అనేక సంవత్సరాలు లేకపోతే కొన్ని సంవత్సరాలు, అనగా వాళ్ళ ఒక టైం అనేది ఫిక్స్ ఉండదు, ఎప్పుడైనా చనిపోతారు, ఎంతకాలమైనా జీవిస్తారని మనం తెలుస్తుంది. సో ఇది ఎందుకు జరుగుతుంది? ఓకే, ఎందుకు జరుగుతుంది? చాలామంది ఆలోచిస్తే బాగా మంచి మంచి ఆహార పదార్థాలు తింటారు, మంచి మంచి ఫ్రెష్ ఫుడ్ తింటారు, కానీ అయినా చనిపోతారు.
ఓకే, అయినా చనిపోతారు. చాలామంది ధనవంతులు, వాళ్ళు మనలాగా వెస్ట్ ఫుడ్ తినరు, జంక్ ఫుడ్స్ తినరు. వాళ్ళు ఏదైనా తిన్నా కూడా మంచి ఫుడ్స్ తింటారు. కానీ వాళ్ళు కూడా ఏం ఏమవుతారంటే కొందరు ఇరవై సంవత్సరాలలో లేకపోతే ముప్పై, నలభై, యాభై ఇలా తొందర కూడా చనిపోతుంటారు. ఎందుకు చనిపోతుంటారంటే వాళ్ళు భోజనం వలన జీవించడం లేదు. ఓకే, భోజనం వలన జీవించటం లేదు. కానీ ఎందుకు జీవిస్తున్నారు? అంతకాలం ఎందుకు జీవిస్తున్నారు అంటే కొందరు బీదవారైనా కూడా వంద క్రాస్ అవుతుంటారు, డెబ్బై ఎనభై క్రాస్ అవుతుంటారు. ఎందుకు అవుతున్నారంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే దేవుని మాట. ఓకే, దేవుడు మాట ఇచ్చాడు, నువ్వు వంద సంవత్సరాలు బ్రతకాలంటే నిజంగా వంద సంవత్సరాలే బ్రతుకుతావు. ఓకే, మనకు వంద రోగాలు ఉన్నా దేవుడు ఒకవేళ మనకి వంద సంవత్సరాలు ఇస్తే, లేకపోతే డెబ్బై ఎనభై సంవత్సరాలు మనకి ఇస్తే ఖచ్చితంగా మనము అన్ని సంవత్సరాలు ఖచ్చితంగా బ్రతుకుతాం. కానీ దేవుడు ఒకవేళ మనకు మాట ఇవ్వకపోతే, అంటే మీరు ఇన్ని సంవత్సరాలు బ్రతకాలి అని మాట ఇవ్వకపోతే, అంటే మీరు యాభై బ్రతకాలి, అరవై బ్రతకాలి, డెబ్బై బ్రతకాలి అని దేవుడు మాట ఇవ్వకపోతే నిజంగా మనం అంతకాలం బ్రతకం. కానీ దేవుడు మాట ఇస్తే ఎంతకాలమైనా బ్రతుకుతాము, లేకపోతే తొందరగా అయినా మనము ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. అంటే దీనివల్ల మనకు ఏమర్థమవుతుందంటే దేవుని మాట వలనే ఇంతకాలం మనుషులు జీవిస్తున్నారు, రొట్టె వలన మాత్రము కాదు. ఓకే, కేవలం రొట్టె వలన లేకపోతే కేవలం ఒక చికెన్ బిర్యానీ, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ దీని వలన మాత్రమే జీవించడం లేదు, దేవుని మాట వలన మనుషులు జీవిస్తున్నారు. అంటే ఈ విషయాలు మనం ఆలోచిస్తే మనకు ఒక నిజమైన ఈ విషయాలు ఆలోచిస్తే ఒక నిజం మనకు బయటపడుతుంది. ఏంటంటే మనిషి బ్రతుకుతున్నాడంటే దానికి కారణం ఏంటంటే దేవుని మాట. ఓకే, దేవుని మాట. అందుకే యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం ఉన్నా కూడా ఇంకా ఆహారం ఎందుకు తీసుకోవడం లేదు, సాతాను వాడు తినమన్నా కూడా తినటం ఎందుకు లేదంటే యేసుక్రీస్తుకు ఒక రహస్యం తెలుసు. యేసుక్రీస్తుకు ఒక రహస్యం తెలుసు. ఏంటంటే మనుషుడు కేవలము రొట్టె వల్ల మాత్రము జీవించడు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అంటే యేసుక్రీస్తుకి ఏమర్థమైందంటే నేను నలభై రోజులు ఉపవాసం ఉన్నా, ఒక నలభై రోజులు నేను ఉపవాసం ఉన్నా చనిపోను, ఎందుకంటే దేవుని మాట వల్ల నేను జీవిస్తున్నాను. నలభై కాదు, నేను వంద రోజులు ఉపవాసం ఉన్నా కూడా నేను బ్రతకగలను, ఎందుకంటే నాకు ఈ దేవుని మాట పైన నమ్మకం ఉంది, భోజనం పైన నమ్మకం లేదు. అందుకే సాతాను వాడు రొట్టె తీసుకొని చెప్పినా కూడా యేసుక్రీస్తు రొట్టెని అది రాళ్ళని రొట్టెని చేయలేదు. కానీ ఏమన్నాడంటే దేవుని మాట వలననే నేను జీవిస్తున్నానని ఆయన చెప్పాడు. ఓకే, సో మనం కూడా ఏం చేయాలంటే మనం భూమిలో ఉన్నప్పుడు దేవుని మాట కోసమే జీవించాలి. ఓకే, అంటే మనం బ్రతకాలంటే, మనం జీవించాలంటే, ఎక్కువ కాలం బ్రతకాలంటే, లేకపోతే పరలోకంలో మనం జీవించాలంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని ఎక్కువ కోరుకోవాలి, దేవుని వాక్యాన్ని ఎక్కువ నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటే మనకేం దొరుకుతుందంటే నిత్య జీవము దొరుకుతుంది, నిత్య జీవం దొరుకుతుంది. కానీ ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రజలకి శరీరానికి సంబంధించిన భోజనం పైన ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆత్మ సంబంధమైన భోజనం పైన ఇంట్రెస్ట్ లేదు. అందుకే యేసుక్రీస్తు వారు ప్రజలతో ఒక మాట అంటున్నారు. ఓకే, ప్రజలతో ఒక మాట అంటున్నారు. యోహాను సువార్త, ఓకే మీరు నోట్ చేసుకోండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం, ఓకే ఆరో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చదువుకుందాం. ఓకే, ఇరవై ఏడు వరకు చదువుకుందాం. ఓకే, ఇక్కడ ఇక్కడ ఇలా రాయబడింది, సముద్రపు తట్టధరణి ఆయన కనుగొని బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడగగా, అంటే ప్రజలు అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చితివని ప్రజలు ఏం చేస్తున్నారంటే అడుగుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ఆ ప్రజలతో ఏమంటున్నారంటే, ఓకే ఏమంటున్నారంటే, యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అంటే యేసుక్రీస్తు ఇక్కడ ఏమన్నారంటే, ప్రజలు వచ్చారు, అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడు ఇక్కడికి వస్తావని అడుగుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడంటే, మీరు సూచనలను అంటే దేవుని కార్యక్రమాలను చూచుటకు మీరు రాలేదు, కానీ ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు వచ్చారంటే రొట్టెలు తిని తృప్తి పొందటానికి మీరు నా యొద్దకు వచ్చారని యేసుక్రీస్తు వాళ్ళని ఏం చేస్తున్నారంటే గద్దిస్తున్నాడు. అంటే ప్రజలు ఎలాంటి వారంటే యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవం దొరుకుతుందని రావటం లేదు, కానీ యేసుక్రీస్తు రొట్టెలు ఇస్తాడు, చేపలు ఇస్తాడు, మనకు ఫ్రీగా భోజనం ఇస్తాడు, మన శరీరానికి కావాల్సిన ఇస్తాడని చాలామంది ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు. ఓకే, యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు. అంటే యేసుక్రీస్తుతో వెళ్ళిపోతే ఆయన రొట్టెలను చేపలను వెయ్యి మందికి తినిపించగలడు, ఓకే అని వాళ్ళు ఏం చేస్తారంటే శరీరానికి సంబంధించిన భోజనం కోసం యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా చాలా మంది క్రైస్తవులు, ఓకే ఈరోజు కూడా చాలా మంది క్రైస్తవులు సంఘానికి వస్తున్నారంటే, లేకపోతే యేసుని వెంబడిస్తున్నారంటే, ఎందుకు వెంబడిస్తున్నారంటే వాళ్ళ శరీరానికి సంబంధించిన ఆశీర్వాదాలే పొందడానికి ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకుంటున్నారు, లేకపోతే యేసుని వెంబడిస్తున్నారు. అంటే యేసుక్రీస్తుని నమ్మితే మనకి రోగాలు పోతాయి, యేసుక్రీస్తుని నమ్మితే మనకి దేవుడు మంచి ఉద్యోగం ఇస్తాడు, మంచి జాబ్ ఇస్తాడు, మంచి ఇల్లు ఇస్తాడు. ఓకే, అంటే శరీరానికి సంబంధించిన విషయాల గురించి, అంటే శరీరానికి సంబంధించిన దీవెనల గురించి ఈరోజు చాలామంది అంటే ఎక్కువ క్రైస్తవులు యేసుక్రీస్తుని దీనికోసమే నమ్ముతున్నారు. అందుకే మనం ఈరోజు క్రైస్తవుల ప్రార్థన ఆలోచిస్తే శరీరానికి సంబంధించిన మొత్తం లిస్ట్ ఉంటుంది. ఈరోజు క్రైస్తవులు వారు అడిగే ప్రార్థనలు ఏంటంటే, ప్రభువా నాకు స్వస్థత ఇవ్వండి. దేనికోసం స్వస్థత అంటే శరీరానికి, లేకపోతే ఒక మంచి ఉద్యోగం ఇవ్వండి. దేనికోసము? మంచిగా తిని బ్రతకటానికి. ఓకే, అదేవిధంగా కొందరు ప్రార్థన ఎలా ఉంటాయంటే, మా రాషన్ని దీవించండి, మా డబ్బుల్ని దీవించండి. అంటే ఎక్కువ మంది యేసుక్రీస్తుని ఎందుకు వెంబడిస్తారంటే తమకు శరీరానికి సంబంధించిన దీవెనలు పొందడానికే, కానీ నిత్య జీవం పొందడానికి చాలా మంది వెంబడించారు. అందుకే యేసుక్రీస్తు అప్పుడున్న అంటే తను ప్రెసెంట్గా ఉన్న కాలంలో వాళ్ళతో ఏమన్నా అంటే, మీరు రొట్టెల కోసమే నన్ను వెంబడిస్తున్నారు, ఓకే రొట్టెల కోసమే నన్ను వెంబడిస్తున్నారని యేసుక్రీస్తు వాళ్ళని ఏం చేశారంటే గద్దించాడు. అదేవిధంగా తర్వాత ఏమని చెప్పాడంటే ఇరవై ఏడవ వచనంలో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవం కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనిషి కుమారుడు దానును మీకు ఇచ్చును, ఇందుకే తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. అంటే ప్రజలతో యేసుక్రీస్తు ఏమనంటే క్షయమైన ఆహారం కోసం ఏం చేయకండి, కష్టపడకండి. క్షయమైన ఆహారం అంటే ఏంటి? మీరు తింటున్న రైసు, ఓకే, ఇంకా బిర్యానీ, రొట్టెలు, ఓకే, మటన్, చికెన్, మటన్, ఇవన్నీ కూడా ఏంటంటే క్షయమైన ఆహారం. క్షయమైన ఆహారం అంటే మీరు తిన్న తర్వాత ఒక నాలుగు గంటల తర్వాత మొత్తం అరిగిపోతుంది. తర్వాత దాన్ని ఏది కూడా దానివల్ల ఏం లాభం లేదు. అంటే మీరు ఎంత మంచి ఫుడ్ తిన్నా నాలుగు గంటలు మాత్రమే ప్రయోజనం మీకు. అంటే నాలుగు గంటలు మాత్రమే మీకు ఎనర్జీ ఇస్తుంది. తర్వాత ఏమవుతుంది? క్షయమైపోతుంది. అంటే దానివల్ల తర్వాత మీకు ఏం లాభం లేదు. ఓకే, దాని తర్వాత మీకు ఏ ఏది కూడా లాభము లేదు. మరలా మీరు ఏం చేయాలంటే మరలా మీరు దానికోసమే కష్టపడాలి, దానికోసం మీరు ఏం చేయాలంటే జీవించాలి. అందుకే యేసుక్రీస్తు ఏమనంటే క్షయమైన ఆహారం కోసం కష్టపడకండి. వీళ్ళు ఏం చేశారంటే క్షయమైన ఆహారం కోసం ఆయనను వెంబడిస్తూ, ఆయనను వెతుకుతూ, ఆయన దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారంటే కష్టపడుతున్నారు కష్టపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు క్రైస్తవులు ఆలోచిస్తే చర్చిలో ఆహారం ఉంటే, అంటే మంచి ఏదైనా బిర్యానీ ఉంటే, ఏదైనా ఫంక్షన్ ఉంటే చాలామంది చర్చికి వచ్చేస్తారు. చాలా సంఘాల్లో మనం చూస్తే చర్చిలో ఏదైనా ప్రోగ్రామ్ ఉందనగానే చాలామంది వచ్చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ ఏం దొరుకుతుంది? క్షయమైన ఆహారం దొరుకుతుంది. మంచి బిర్యానీ లేకపోతే ఏదైనా మంచి ఫుడ్ దొరుకుతుంది. కనుక ఏ రోజైతే సంఘంలో ఆ ఫుడ్ ఉంటుందో ఆ రోజు చాలామంది ఫ్యామిలీతో వచ్చేస్తుంటారు. ఎందుకు? ఎందుకంటే శరీరానికి సంబంధించిన భోజనం దొరుకుతుంది కనుక సంఘానికి ఆ రోజు ఏం చేస్తారంటే చాలామంది వచ్చేస్తారు. కానీ ఏ రోజైతే మామూలుగా ఏ ఫంక్షన్ లేదో లేకపోతే ఏది ఫుడ్ లేదో ఆ రోజు వస్తారంటే రారు, చాలామంది రారు. కొందరు మాత్రమే భక్తి పరులు, కొందరు మాత్రమే మాకు పరలోకం కావాలి, నిత్య జీవం కావాలి, మాకు ఈ వాక్యం కావాలని కొందరు మాత్రమే ఏం చేస్తారంటే సంఘానికి రెగ్యులర్గా వచ్చేస్తూ వస్తుంటారు. ఓకే, సంఘానికి రెగ్యులర్గా వస్తుంటారు, దేవుని వాక్యాన్ని నేర్చుకొని ఆత్మీయ జీవితంలో బలపడుతుంటారు. ఓకే, అందుకే యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ ఏం చేస్తారంటే క్షయమైన ఆహారం కోసం మీరు ఏం చేయకూడదు అంటే కష్టపడకండి. కానీ దేనికోసం కష్టపడాలి? అక్షయమైన ఆహారం కోసము. అక్షయమైన ఆహారం కోసం. అక్షయమైన ఆహారం అంటే ఏంటి? దేవుని వాక్యము. ఓకే, దేవుని వాక్యం అంటే క్షయమైన ఆహారం తీసుకుంటే అది క్షయమైపోతుంది, కానీ అక్షయమైన ఆహారం తీసుకుంటే మనకు నిత్య జీవం దొరుకుతుందని యేసుక్రీస్తు వారు తన మాటల్లో తెలియజేస్తున్నాడు. ఓకే, తన మాటల్లో ఏం చేస్తున్నట్టే తెలియజేస్తున్నాడు. సో అందుకే మనము కూడా మన లైఫ్లో, ఓకే, మనం కూడా మన లైఫ్లో మనం దేనికోసం కష్టపడాలంటే అక్షయమైన ఆహారం కోసము, అనగా దేవుని వాక్యము కోసము. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మీరు నేర్చుకుంటే మీరు నిత్యముగా జీవిస్తారు, నిత్యముగా జీవిస్తారు. కానీ శరీరానికి సంబంధించిన భోజనాన్ని మీరు తీసుకుంటే ఓకే, తర్వాత అది క్షయమైపోతుంది, దానివల్ల మీకు ఏది లాభం కూడా లేదు. ఉదాహరణకి మనము లాజర్ ధనవంతుడు గురించి ఎప్పుడు మనము చదువుతూ ఉంటాం. ఓకే, లాజరు ధనవంతుడు. ఇప్పుడు లాజర్ ఏం చేశారంటే తన జీవిత కాలం అంతా కూడా దేవుని మాటకు లోబడి, ఓకే, దేవుని మాటకు లోబడి ఆయన జీవించాడు. ఓకే, దేవుని మాటకు లోబడి జీవించాడు. ఆయన దగ్గర ఏది లేకపోయినా, అంటే ఇల్లు లేకపోయినా, వస్త్రాలు లేకపోయినా, మంచి ఆహారం లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఆయన దేవుని మాట కోసము ఏం చేశాడంటే జీవించాడు. కానీ ధనవంతుడు ఏం చేశాడంటే మంచి మంచి ఆహార పదార్థాలు తింటూ ప్రతిదినము సుఖపడుతున్నాడు. ఓకే, ప్రతిదినం కూడా ఏం చేస్తున్నాడంటే సుఖపడుతున్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే క్షయమైన ఆహారం తీసుకున్న ధనవంతుడు తర్వాత ఏం చేస్తున్నాడంటే బాధపడుతున్నాడు. బాధపడుతూ ఏం చేస్తున్నాడంటే అక్కడ వెళ్ళి నాకు ఒక నీటి చుక్క ఇవ్వండి అని అబ్రహాం గారితో కోరుతున్నాడు. అబ్రహాం గారితో కోరుతున్నాడు. అంటే ఒక నీటి చుక్క కోసం ఏం చేస్తున్నాడంటే ధనవంతుడు పాతాళంలో ఉండి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఎందుకంటే భూమిపైన ఏం చేశారంటే క్షయమైన ఆహారం కోసము జీవించాడు ఆయన. ఓకే, క్షయమైన ఆహారం కోసము, క్షయమైన వస్త్రాల కోసము, క్షయమైన జీవితం కోసము, దానికోసం ఆయన కష్టపడ్డాడు. అందుకే అందుకే మరణించిన తర్వాత పాతాళంలో బాధపడుతున్నాడు, పాతాళంలో బాధపడుతున్నాడు. కానీ లాజరు ఆయన దగ్గర ఏది లేకపోయినా దేవుని మాట కోసం ఆయన జీవించాడు, దేవుని మాట కొరకే ఆయన బ్రతికాడు. కనుక ఇప్పుడు అబ్రహాం దగ్గర ఎలా ఉన్నాడంటే మంచిగా హ్యాపీగా ఉన్నాడు, మంచిగా నిత్య జీవం నిత్య జీవన పొందాడు. అంటే సుఖంగా ఆయన ఏం చేస్తున్నాడంటే జీవిస్తున్నాడు. సో ఈ వాక్యం వల్ల మనకి ఏం అర్థం అవ్వాలంటే భూమి పైన శరీరానికి సంబంధించిన భోజనం కోసము మనం ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు. ఓకే, సంపాదించండి, మీరు జాబ్ వెళ్ళండి, మీరు డబ్బులు సంపాదించండి, ఓకే, మీకు కావలసిన ఆహార పదార్థాలు తినండి, అందులో తప్పు ఏది కూడా లేదు. కానీ వాక్యం కోసం మీరు ఏం చేయాలంటే కష్టపడాలి, వాక్యం నేర్చుకోవడం కోసం కష్టపడాలి. బైబిల్ స్టడీ ఉందన్నా కానీ మీరు మిస్ అవ్వకూడదు. చాలామంది చూడండి ఈరోజు రాలేదు, ఓకే, చాలామంది రాలేదు. ఎందుకు రాలేదో మనకి కారణాలు తెలియదు, కానీ కానీ కష్టపడటం లేదని మాత్రం మనకు తెలుస్తుంది. అంటే ఈరోజు కూడా దేవుని వాక్యం ఉంది కదా, ఈరోజు కూడా నేను వినాలి కదా, నేను నేర్చుకోవాలి కదా అని చాలామందికి ఇంట్రెస్ట్ లే లేదు కనుక ఈరోజు చాలామంది జాయిన్ అవ్వలేదు. కానీ మనం ఎలా ఉండాలంటే కష్టపడాలి.
ఓకే, కష్టపడాలి. మీరు కష్టపడితేనే, అంటే మీరు ఈరోజు దేవుని వాక్యం వింటున్నారంటే దానికి అర్థం ఏంటంటే మీరు వాక్యాన్ని భుజిస్తున్నారు. ఓకే, మీరు దేవుని వాక్యం మీరు వింటున్నారంటే ఇక్కడ మీరు భుజిస్తున్నారు. సో ఈ ఈ భోజనం మీరు జీవితాంతం, ఓకే, అంటే మీరు బ్రతికినంత కాలం కూడా మీరు భుజిస్తూ ఉంటే భుజిస్తూ ఉంటే నిజంగా మనకి ఏం దొరుకుతుందంటే నిత్య జీవం మనకి దొరుకుతుంది. నిత్య జీవం మనకి దొరుకుతుంది. సో సాతాను వాడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు నిత్యం జీవించకూడదంటే శరీరానికి సంబంధమైన క్షయమైన ఆహారాన్ని సాతాను వాడు చూపించడానికి ట్రై చేశాడు. ఈ రొట్టెల్ని సారీ ఈ రాళ్ళని రొట్టెలు చేసుకో తినుమని సాతాను వాడు చెప్పాడు. కానీ యేసుక్రీస్తు ఏం చేశారంటే శరీరానికి సంబంధమైన క్షయమైన ఆహారం కోసం ఆయన కష్టపడలేదు. ఆయన ఆయన ట్రై చేయలేదు. ఓకే, ఆయన ట్రై చేయలేదు. ఆయన ఏమన్నాడంటే దేవుని మాట వల్ల నేను జీవిస్తాను. ఓకే, నేను రొట్టె తినకపోయినా నేను జీవిస్తాను, ఎందుకంటే నేను దేవుని మాటను ఫాలో ఫాలో అవుతున్నాను, దేవుని మాటలు నేను ఏం చేస్తున్నాను అంటే పాటిస్తున్నాను కనుక నేను జీవిస్తానని ఆయన చెప్పాడు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలంటే మనం దేవుని వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే దేవుని వాక్యానికి ఎక్కువ మనం సమయాన్ని ఇవ్వాలి. ఓకే, లోకంలో మనం అన్ని పనులు చేసుకుంటాం, నో ప్రాబ్లం, చేయడం తప్పేం కాదు. కానీ దేవుని వాక్యం దేవుని వాక్యాన్ని వదిలేసి, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, ఓకే, బైబిల్ చదవక, దేవుని వాక్యం వినక, నేర్చుకోనక, ఓకే, ఇలా జీవిస్తే మన లైఫ్ బెస్ట్, మన లైఫ్ బెస్ట్. మనం భూమి మీద బ్రతికినంత కాలమే ఏదో మనము శరీరానికి అవసరమైన వాటి కోసం మనము పరిగెడితే చివరిలో అందరు మరణిస్తారు. ఓకే, ఈ భూమి పైన నీతిమంతులు అనీతిమంతులు అందరూ మరణిస్తారు. కానీ మరణించిన తర్వాత, ఓకే, మరణించిన తర్వాత జీవం, నిత్య జీవం ఎవరు దొరుకుతుంది అంటే దేవుని వాక్యాన్ని విన్నవారు, దేవుని వాక్యాన్ని బాగా చదువుకున్నవారు, నేర్చుకున్నవారు, వారు మాత్రమే నిత్యము జీవిస్తారు. కానీ దేవుని వాక్యం భూమి పైన వినలేదనుకోండి, ఓకే, బై వినటానికి అవకాశం ఉన్నా, బైబిల్ స్టడీ ఉన్నా, సంఘం ఉన్నా, అయినా వాక్యం వినలేదు, నేర్చుకోలేదు, ఓకే, బైబిల్ మన దగ్గర ఉన్నా, ఓకే, అయినా దాన్ని చదవలేదు, దాన్ని పట్టించుకోలేదంటే మనం వెళ్ళేది నరకానికి. ఓకే, నరకానికి. కనుక దేవుని వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, దేవుని వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. బైబిల్ స్టడీ ఈరోజు మనం ప్రారంభించామంటే, లేకపోతే బైబిల్ స్టడీ మనది స్టార్ట్ అయిందంటే ఇక్కడ ఏంటంటే దేవుని వాక్యాన్ని భుజించే మంచి అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. ఓకే, సో మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తు చెప్పినట్టుగా క్షయమైన ఆహారం కోసము కష్టపడకండి, కానీ అక్షయమైన ఆహారం కోసము కష్టపడాలి. సో దాన్ని కష్టపడాలంటే మనం ఖచ్చితంగా బైబిల్ స్టడీలో రావాలి. బైబిల్ స్టడీలో వస్తే మనకి అనేకమైన సంగతులు తెలియజేయబడుతుంది. అనేకమైన సంగతులు నేర్చుకుంటాము, అనేకమైన వాస్తవాలు తెలుసుకొని లోకంలో ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, దేవుని దేని సంపాదించాలి, వాక్యాన్ని సంపాదించాలా లేకపోతే లోక సంబంధమైన ధనాన్ని సంపాదించాలా, ఇలాంటి అనేకమైన మాటలు వినే నేర్చుకునే మంచి అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి మాటలు మనం ఏం చే ఏం చేయకూడదు అంటే మిస్ చేయకూడదు. ఓకే, మిస్ చేయకూడదు. మీరు దేవుని కోసం ఇచ్చే ఒక గంట, ఒక గంటన్నర, ఓకే, సో ఈ గంటన్నరనే దేవుడు మీకు ఏం చేస్తాడంటే ఆత్మ సంబంధమైన ఆహారం ఇస్తాడు. దాని తర్వాత మీకు పరలోకంలో నిత్య జీవం కూడా ఇస్తాడు. కనుక సాతాను వాడు యేసుక్రీస్తుకి ఎలాగైతే రొట్టెను చూపించాడో కానీ యేసుక్రీస్తు పడలేదు, అలాగే మనము కూడా మనకు కూడా దేవుని వాక్యం ప్లస్ శరీర సంబంధం భోజనం రెండు మన మధ్యలో ఉన్నాయి, మన కళ్ళ ముందు ఉన్నాయి. ఓకే, సో మనం కూడా ఏం చేయాలంటే శరీరానికి సంబంధించిన రొట్టె కోసం కష్టపడకుండా వాక్యం నిమిత్తం, ఆత్మ సంబంధమైన భోజనం నిమిత్తం మనం ఏం చేయాలంటే కష్టపడాలి. మనము అందులో మంచి భక్తిగా జీవించాలి. దేవుని వాక్యం మనం బాగా నేర్చుకోవాలి. ఓకే, సో ఇలాంటి విషయాలు ఇంకా ఉన్నాయి. సో మరలా మనము మంగళవారం కలుసుకుందాము. మంగళవారం మరలా కొన్ని విషయాలు, ఓకే, సాతాను వాడు వాక్యం ద్వారా, ఓకే, వాక్యాన్ని ఎలా అపార్థం చేస్తాడో, వాక్యాన్ని ఎలా మిస్ మిస్అండర్స్టాండింగ్ చేస్తాడో అని కొన్ని విషయాలు మనము నెక్స్ట్ టైం, ఓకే, మంగళవారం మనము నేర్చుకుందాం. ఓకే, సో ఇంతటితో నా వాక్యాన్ని ముగిస్తాను.